అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవుల పాద పద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ కాళికాంబ సప్తశతి అనే గ్రంథంలో కొన్ని పద్యాల వివరం మనం తెలుసుకుందాము, మాట్లాడుకుందాము. ఈ గ్రంథము శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు రచించారు. ఆయన రాసిన కొన్ని మాటల్ని మనం జ్ఞాపకం చేసుకుందాము. గురుడు ముక్కుతాడు గూర్చి వంచిన వేళ, గురుడు ముక్కుతాడు గూర్చి వంచిన వేళ చిత్తశుద్ధి కలుగు శిష్యునకును, మనసు మకురు చేసి మాయలు పన్నును కాళికాంబ హంస కాళికాంబ. గురుడు అంటే ఇక్కడ భగవంతుడు. భగవంతుడు ఒక వ్యక్తికి, ఒక అజ్ఞానికి, ఒక అధర్మంలో ఉన్నవాడికి శ్రద్ధను కలగజేసి వాడికి జ్ఞానము తెలిపే విధంగా వాడి జీవితం అనుకూలంగా చేసి వాడి బుద్ధికి జ్ఞానాన్ని చాలా గొప్పదిగా ఆసక్తిగా వానికి అందజేసి అన్ని రకాలుగా వాడు జ్ఞానం చాలా గొప్పది అనుకునే విధంగా వాడికి జ్ఞానాన్ని తెలియజేసి తన దారిలోకి అంటే గురు మార్గంలోనికి తీసుకు రావటం ఏదైతే ఉందో దాన్ని ముక్కుతాడు అంటున్నారు. వంచటము అంటే జ్ఞానంతో అజ్ఞానాన్ని వంచటము. ఈ అజ్ఞానము ఎప్పుడైతే వంగిపోతుందో, తగ్గిపోతుందో అప్పుడు జ్ఞానము కలిగిన శిష్యుడు చిత్తశుద్ధి కలుగును. ఈ చిత్తశుద్ధి అంటే ఏమిటి? చిత్తము అంటే కర్మ ప్రకారము చిత్తము జరుగుతూ ఉంది. ఈ చిత్తశుద్ధి అంటే ఏంటిది? చిత్తశుద్ధి అంటే ఏంటిది అంటే కర్మ ప్రకారం చిత్తం జరగకుండా జ్ఞాన కార్యములు, జ్ఞానం ప్రకారం వాడి యొక్క నడవడిక జరిగినప్పుడు దాన్ని చిత్తశుద్ధి అంటున్నాము.
కర్మ ప్రకారం జరిగే చిత్తము సాధారణంగా అందరిలో ఉండేది, అది శుద్ధి కాదు, అది కర్మ ప్రకారం నడుచుకునేటువంటిదే. కానీ ఆ చిత్తము ఎప్పుడైతే జ్ఞానం ఆధారంగా దైవకార్యముల వైపు, జ్ఞానం వైపు, దేవుడి విధానం వైపు యోగత్వం కలిగి నడుచుకుంటాడో అప్పుడు ఆ చిత్తము శుద్ధి కలిగినట్టే. అంటే వాడి నడవడిక, వాడి దారి జ్ఞానం వైపు ప్రయాణిస్తుంది కనుక దాని చిత్తశుద్ధి కలుగు శిష్యునకును అన్నారు. మనసు మకురు చేసి మాయలు పన్నును. మనసు మకురు చేసి అంటే మనసు మొండితనంగా, బలవంతంగా, బలంగా, మూర్ఖంగా ఇది జ్ఞానం కలిగిన శిష్యుణ్ణి ఏ విధంగా తన వైపుకు తిప్పుకోవాలి అని బలవంతం తన బలాన్నంతా ఉపయోగించి మాయలు పన్నుతుంది. అతని దారి నుండి అంటే జ్ఞానం నుండి తప్పించటానికి తన శాయశక్తులా ప్రయత్నిస్తుంది అని ఇక్కడ మనకు బ్రహ్మంగారు చెప్తున్నారు. కాబట్టి జ్ఞానం కలిగిన వ్యక్తులే దారి తప్పే అవకాశం ఉంది. ఎందుకు అంటే మనస్సు వాళ్ళలో చాలా వేగంగాను చాలా బలంగాను పనిచేస్తూ ఉంది. సాధారణమైన మనిషికి పనిచేసే స్థితి కంటే మనస్సు జ్ఞానికి ఎక్కువగా ఆటంకాలు, ఎక్కువగా బలం కలిగి పనిచేస్తుంది అని మనకి ఇక్కడ ఈ పద్యం ద్వారా బ్రహ్మంగారు తెలియజేశారు. సరే, ఇంకొక పద్యాన్ని కూడా మనం పరిశీలన చేద్దాము. మనసుకెన్నడైనను మర్యాద లేకుండా మనసులోన ఒదిగి మాయ ఉండు, మాయలోన మనసు మాడిపోవు చునుండును. కాళికాంబ హంస కాళికాంబ. మనసుకు ఎన్నడైనా మర్యాద లేకుండా, మర్యాదే లేదు మనసుకి. ఎందుకు లేదు మర్యాద, ఎందుకు లేదు మనసుకు అంటే మనసులోన ఒదిగి మాయ ఉండు. కాబట్టి మాయ ఆజ్ఞ చొప్పున మనసు పనిచేస్తుంది. ఆ మనసులో మాయ అణిగి ఉంది కనుక అది మర్యాదగా ప్రవర్తించాలా అంటే మాయ ఇష్టం. మాయ ఏ విధంగా అనుకుంటే ఆ విధంగా మనసు పనిచేస్తూ ఉంది. ఎందుకు? మాయ ఒదిగి ఉంది మనసులో కనుక మనసుకు ఎన్నడైనను మర్యాద లేదు. లేదు, ఎందుకు లేదు? మాయ ఏ విధంగా ఆడిస్తే మనసు ఆ విధంగా ఆడుతుంది కనుక మర్యాదగా ఆడించాలా వద్దా, అమర్యాదగా ఉండాలా? మనసు ఒకరి మీద ఒకరు దాడులు చేసుకుంటూనే ఉంటారు. ఇది మానసిక దాడి. ఇది భయంకరంగా ఎవరు ఊహించని విధంగా మనసు నొప్పించుకునే విధానం ప్రతి ఒక్కరిలో కూడా ఉంటుంది. దానికి కారణం మనసులో మాయ ఒదిగి ఉంది అని మనకి ఈ పద్యం ద్వారా బ్రహ్మంగారు తెలియజేస్తున్నారు.
మాయలోన మనస్సు అంటే మాయ అనేటువంటి అధికారంలో మనస్సు మాడిపోవుచునుండు. అది ఎప్పుడు తగలబడిపో అంటే అది కృషించుకుపోతుంది, మాయ చేత ఆడించబడుతుంది. కాబట్టి ఏ అధికారం లేకుండా మనస్సు అది మాడిపోవుచునుండు అంటే అది ఎప్పటికీ కుచించుకుపోతూ ఉంటుంది, ఎప్పటికీ అది ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఈరోజు చూస్తూ ఉన్నాము అనేక మందిలో మనసు వారి వారి ప్రవర్తన ఏ విధంగా ఉంది, ఏ విధంగా వాళ్ళు కుచింపజేసుకుంటారు, దానికి తగిన ఆత్మహత్యలు, దానికి తగిన మర్డర్లు, ఎన్నో ఎన్నో రకాలు. ఇంకా మనస్సు చెడిపోయిన వాడు ఎన్నో రకాలైన ప్రవర్తనలు ప్రవర్తిస్తూ ఉంటాడు. దానికి కారణము మనస్సు కాదు, ఆ మనస్సు మాయ అనేటువంటి అధికారంలో మాడిపోతూ ఉంది, ఇబ్బంది పడుతూ ఉంది అని బ్రహ్మంగారు తెలియజేశారు. ఈ మనస్సుని అనగొట్టాలి అంటే, ఈ మనస్సుని తేలిక చేయాలి అంటే, ఈ మనసు బారిన పడకుండా ఉండాలి అంటే గురుడు ముక్కుతాడు అంటే ఏంది? గురువు యొక్క జ్ఞానము మనకి ఎంతో అవసరం. ఇది ఎంత బలంగా పనిచేస్తే మనసు జ్ఞానం వైపు అంత వెళ్ళి జ్ఞాన జ్ఞాపకంలో అంతగా జీవిస్తే ఈ మనసు మీద అధికారం చేయవచ్చు. కనుక గురువు అందించిన జ్ఞానాన్ని నిరంతరం జ్ఞాపక రూపంలో మనసుకు అందిస్తూనే ఉండాలి. అంటే నిరంతరం స్మరణ చేస్తూ ఉండాలి. అప్పుడే ఆ మనస్సు మనల్ని బాధ పెట్టదు. అప్పుడు ఆ బాధ నుండి మనం తప్పించుకోవచ్చు. కనుక జ్ఞానం కలిగిన జ్ఞానులు, యోగులు నిరంతరము మనస్సు మీద యుద్ధం చేస్తూనే ఉండాలి. దీన్ని ధర్మయుద్ధము అంటారు. కనుక మాయ మీద జ్ఞాన బుద్ధి ఎప్పుడు పనిచేస్తూనే ఉండాలి, అధికారికంగా ఉంటూనే ఉండాలి. అందరికీ నమస్కారం. గురు సమర్పణ.